రేపే adivaram. Repu adivaram rojuna gummam pakkana idi okkati కాలిస్తే చాలు, ika మీ యొక్క సంపదని ఆపటం ఏ చెడు శక్తి వల్ల కూడా కాదు. ప్రతి మనిషి కూడా ధనం బాగా సంపాదించి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను పొందాలి అని కోరుకుంటారు. ఈ రోజుల్లో డబ్బు ఉన్నవారికే సమాజంలో కీర్తి ప్రతిష్ట, 10 మందిలో విలువ అనేది లభిస్తుంది. దానికోసమైనా సరే అని ప్రతి ఒక్కరూ డబ్బుని సంపాదించడం మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన క్రమంలో కొంతమంది విజయాన్ని, ఘన విజయాన్ని సాధిస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం ఎప్పుడూ కూడా అపజయాల పాలవుతూ ఉంటారు. ఎందుకంటే వారి చుట్టూ శని భగవానుడు వలయంలాగా ఏర్పరచుకుంటాడు. వారికి ఎప్పుడూ కూడా అవమానాలు, అదేవిధంగా వారికి ఎప్పుడూ కూడా అపజయాలు కలుగుతూ ఉంటాయి. వారు కష్టపడినంత, శ్రమించినంత విజయం పొందిన వారు కూడా శ్రమించకపోవచ్చు కొన్నిసార్లు. మరి అదెలా? కష్టం ఇంతగా పడినా మాకు అపజయం, తక్కువ కష్టంతోనే విజయం కలగటం ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉంటారు. దీనంతటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కావచ్చు, లేదా మనం తెలిసి తెలియక చేసిన కొన్ని రకాల పాపాలు కావచ్చు, అదేవిధంగా జాతక దోషాలు కావచ్చు, లేదా అనుకోకుండా చెడు గాలి మనల్ని తాకటం కావచ్చు, లేదా మన ఇంటికి ఎక్కువగా నరదృష్టి అనేది పట్టటం కావచ్చు. ఈ రోజుల్లో కూడా ఇంకా దృష్టి దోషాలు, పాప పుణ్యాలు ఉన్నాయా అంటే 100% ఉండి తీరుతాయి. ఎందుకంటే ఈ ప్రపంచం అనేది ఖచ్చితంగా మంచి చెడుపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచంలో గాలి అనేది కంటికి కనిపించకుండా మనకు ఊపిరిని పోసి ఎలా అయితే మనకి ప్రాణాన్ని ఇస్తుందో, ప్రాణాన్ని కాపాడుతుందో, ఎలా అయితే మనల్ని బ్రతికి ఉండేలా చేసిందో, అదేవిధంగా మనకు మంచి చెడు కూడా కంటికి కనిపించకుండానే మనకు రకరకాల సమస్యలను తలపెడుతూ ఉంటాయి. అలానే కంటికి కనిపించని దైవాన్ని ఉంది అని మనం ఎలా పూజిస్తున్నామో, భక్తి మనస్సులో ఉండి రాయిని పూజించిన రత్నం అవుతుంది. కాబట్టి మనం దైవాన్ని ఖచ్చితంగా పూజించాలి. ఎంత దైవాన్ని పూజిస్తున్నామో అంతే దృష్టి దోషాన్ని కూడా తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. కొంతమంది దృష్టి దోషాన్ని తొలగించుకోరు, కానీ అనుక్షణం పూజలు చేస్తూనే ఉంటారు. కొన్నిసార్లు పూజలకి ఫలితం కూడా రాదు. మేము ఇంత గొప్పగా పూజిస్తున్నా ఎలాంటి ఫలితం లేదు ఎందుకు అని కూడా అనుకుంటూ ఉంటారు చాలామంది. మనకు దరిద్రం కానీ లేదా దుష్టశక్తి చెడుగాలి మన వెంట ఉన్నప్పుడు ఏ పూజ చేసినా ఫలితం రాదు. పూజ చెయ్యాలి అనే మనస్సు కూడా ఉండదు. భక్తి భావనతోనే పూజలు చేయాలి. ఆ భక్తి భావన మనలో నిండుకోవాలి అంటే దైవానుగ్రహం ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, దైవశక్తి మనతో ఉండాలి. అలా ఉండాలి అంటే దుష్టశక్తిని తొలగించుకోవాలి. దుష్టశక్తి తొలగిపోయిన మరుక్షణమే దైవశక్తి అనేది వచ్చి తీరుతుంది. మరి దుష్టశక్తి ఎలా వీడి వెళ్ళిపోయి దైవశక్తి ఎలా వస్తుంది అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్లే. ఈ పరిహారం వల్ల ఇంటికి పట్టిన దరిద్రం, నెగటివ్ ఎనర్జీ, చెడు కన్ను తొలగిపోవటమే కాదు, మన ఒంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. అందువల్ల ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి అపజయాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎప్పుడు చీటికి మాటికి గొడవపడే ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఆదివారం అంటే ఎంతో మంచి రోజు. పూర్వకాలంలో ఆదివారాన్ని మనం ఇప్పుడు శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఎంత భక్తి శ్రద్ధతో మనం లక్ష్మీదేవిని పూజించి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకుని కొన్ని నియమనిష్టలు పాటిస్తామో, పూర్వకాలంలో అయితే ఆదివారం కూడా అంతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో వారు అంటే మంచిగా ఆదివారం రోజున కూడా పాటించేవారు. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. సూర్య భగవానుడు అంటే సృష్టికి వెలుగుని ఇచ్చేవారు. సృష్టి ఇంత కాంతివంతంగా ఉంటుంది, నిర్భయంగా మనం బయట తిరగగలుగుతున్నాము, ఎలాంటి చీకటి లేకుండా, చీకటి తెరలు లేకుండా మనం ఇంత వెలుతురులో తిరుగుతున్నాము అంటే దానికి కారణం సూర్య భగవానుడు. సృష్టికి ఇంత వెలుగుని ఇచ్చే సూర్య భగవానుని ఎంత గొప్పగా పూజించాలి అనే ఉద్దేశంతో అప్పట్లో ఆదివారం రోజుల్లో చాలా నియమనిష్టతో పూజించేవారు. ఇప్పటికీ కూడా ఆదివారం, ప్రతి ఆదివారం సూర్య భగవానుణ్ణి భక్తితో పూజించి సూర్య భగవానునికి ఆద్యం సమర్పించి సూర్య భగవానుని ఆశీస్సులు పొందేవారు ఎంతోమంది ఉంటారు. సూర్య భగవానుణ్ణి మనం నిత్యం కొలవకపోయినా ప్రతి ఆదివారం కొలిచి సూర్య భగవానుడికి ముఖ్యంగా ఆద్యం సమర్పిస్తే అనారోగ్య సమస్యలు ఉండవు. అంతేకాదు, వారి ముఖంలో ఒక తేజస్సు, వెలుగు, సూర్య భగవానుడు ఎంత దివ్య కాంతితో వెలుగుతూ ఉన్నారో అంతటి తేజస్సు అనేది వారి ముఖంలో ఏర్పడుతుంది. వారి ముఖం అనేది ఆకర్షణీయంగా, అందంగా ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఆదివారం రోజుల్లో మాంసాహారం తినకుండా ఉండేవారు, బూజు దులపటం వంటివి చేయకపోయేవారు, గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటి పనులు కూడా చేయకపోయేవారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఆదివారం రోజుల్లోనే చేస్తూ ఉన్నాము. మారుతున్న కాలానికి మన చుట్టుపక్క ఉండే సమాజానికి అనుకూలంగా మనం మారవలసి వస్తుంది. ఎందుకంటే పూర్వకాలంలో అప్పట్లో ఉద్యోగాలని ఇవన్నీ లేకుండేవి.
అప్పుడు వారు వ్యవసాయానికి వెళ్ళేవారు కాబట్టి అప్పుడు వారు ఏవి చేసినా వాళ్ళ సమయానుకూలంగా చేసేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు అని వారు వారి పనుల్లో చాలా బిజీగా ఉండటం వల్ల వారికి దొరికేది ఆదివారం రోజు ఒకరోజే సెలవు. ఆ రోజే అన్ని పనులు పెట్టుకొని చేస్తూ ఉన్నారు. ఇది తప్పు కాకపోవచ్చు. ఎందుకంటే మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసిందే. పరిసరాలకి సమాజానికి కూడా అనుకూలంగా మారవలసిందే తప్పదు. ఇక ఆదివారం రోజుల్లో ఇవన్నీ మనం పాటించకపోయినా కనీసం ఆదివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి సూర్యభగవానునికి ఆద్యం సమర్పించాలి. ఆద్యం అంటే కూడా తెలియని వారు చాలామందే ఉండవచ్చు. మరి ఆద్యం అంటే ఏమిటి అంటే, సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో 6:30 నుండి 7 లోపు రాగి చెంబుని శుభ్రంగా నీటితో కడిగి తోమి అందులో నీటిని పోసి ఒక ఎర్రని మందారం పువ్వు కానీ ఎర్రని ఏదైనా పుష్పాన్ని వేసి మనం తూర్పు వైపు ఉండే మొక్కలకి పైనుండి దారలాగా విడుస్తూ ఆద్యాన్ని సమర్పిస్తూ మనస్సులో సూర్యభగవానుని నామస్మరణ చేయాలి. లేదా తులసి కోట దగ్గర నీటిని సమర్పిస్తూ మనస్సులో సూర్యభగవానుని నామస్మరణ చేయాలి. లేదా ఆదిత్య హృదయం వస్తే ఆదిత్య హృదయం స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. తులసి తులసి ఏ నమః అనుకుంటూ కూడా ఇలా ఆద్యాన్ని సమర్పించవచ్చు. ఇలా చేస్తే మీకు అందం, ఆరోగ్యం, అలానే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. విజయం వైపు అడుగులు వేయటానికి మనస్సు కూడా చాలా ప్రకాశవంతంగా, కాంతివంతంగా వెలుగుతూ మంచి ఆలోచనల వైపు నడిపిస్తుంది. సూర్య తేజస్సు కలగలిసి మీ ముఖం అనేది ఒక ఆకర్షణీయంగా, కాంతివంతంగా మారిపోతుంది. ఇక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగం కూడా అతి త్వరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మరి ఇంత అద్భుతమైనటువంటి రోజు ఆదివారం రోజున మన ఇంటి సింహద్వారంకి బయట వైపున ఏది కాల్చాలో ఇప్పుడు తెలుసుకుందాం. మంచైనా చెడైనా gummam నుండే వస్తుంది. కాబట్టి gummam దగ్గర తీసుకునే కొన్ని జాగ్రత్తలు, గుమ్మానికి దిష్టి తీసే కొన్ని రకాలైనటువంటి దృష్టి దోషాలను తొలగించుకుంటే మనకు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారి ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు ఉండరు. అయితే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఈ పరిహారం తప్పకుండా చేయాలి. ముఖ్యంగా gummam దగ్గర రెండు గ్రహాలు ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. రాహుకేతు గ్రహాలు రెండూ ఉంటాయని. ఎప్పుడైతే మనం gummam దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం మానివేస్తామో అప్పుడు వాటి యొక్క చెడు ప్రభావం మనపై, మన ఇంటిపై, మన కుటుంబంపై పడుతుంది.
అందువల్ల అలాంటి చెడు ప్రభావం నుండి బయటపడాలి అంటే Repu adivaram రోజున సింహద్వారానికి ఎడమవైపు బయట వైపున ఇది kalchandi. మన ఇంట్లోనే మన వంట గదిలోనే దృష్టి దోషాన్ని, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. వాటిలో ముఖ్యంగా బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క, అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, అందులోనే 5 మిరియాలు, ఇవన్నీ వేసి మనం ఒక 5 కర్పూరం బిళ్ళలను వేసి అందులోనే ఒక చిన్న నల్లటి మసిగుడ్డ ఉంటుంది కదా, అది దృష్టి దోషాన్ని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. చిన్నగా కట్ చేసి దానిని కూడా అందులో వేసి మనం దృష్టి దోషాన్ని తొలగించడానికి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇవన్నీ కూడా కలిపి ఒక మట్టి ప్రమిదలో వేసి కర్పూరంతో దానిని వెలిగించి కాల్చాలి. ఇలా చేస్తే ఎంత దరిద్రమైన దృష్టి దోషమైనా తొలగిపోతుంది. ఎంత మొండి నరదృష్టి, నరకన్ను, నరఘోష ఉన్నా తొలగిపోతుంది. వాటి నుండి విముక్తి పొందాము అంటే ఇక మనకు తిరుగు ఉండదు. తెలుసుకున్నారు కదా Repu adivaram రోజు ఇంటి సింహద్వారం బయట వైపున ఏది కాల్చాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల సంపద అంతకంతా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది.